దేవర మూవీ చూసి మీడియాతో మాట్లాడారట deputy CM Pawan Kalyan. So deputy CM Pawan Kalyan Devara సినిమాని చూసి మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ చాలా చక్కగా చేశారని, ఎన్టీఆర్ స్పెషల్గా ఈ సినిమాని చూడాలని రిక్వెస్ట్ చేయడంతో స్పెషల్ ప్రీమియర్ కోసం వచ్చానంటూ చెప్తున్నారు మన Pawan Kalyan. AP deputy CM Pawan Kalyan మన ఎన్టీఆర్తో మంచి అనుబంధం ఎప్పటి నుంచో ఉంది. సో ఎన్టీఆర్ని మెగా ఫ్యామిలీ అయితే తమ సొంత కుటుంబ సభ్యుడిలాగానే భావిస్తుంది. ఎన్టీఆర్ కూడా అంతే ప్రేమని మెగా ఫ్యామిలీకి ఇస్తూ ఉంటారు. సో తాజాగా దేవర సినిమాలో అయితే ఎంతో అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చి ప్రత్యేకంగా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చూడమని కోరారు ఆయన తారక్. సో ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం తన కుటుంబ సమేతంగా అయితే వెళ్ళినట్టుగా తెలుస్తోంది. దేవర సినిమాని థియేటర్లో చూసినటువంటి పవన్ కళ్యాణ్ తర్వాత ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. సో ఎన్టీఆర్ లాంటి హీరో మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండడం ఎంతో గర్వకారణమని, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ప్రతి స్క్రీన్లోనూ కొంత కొత్తగా కనిపిస్తోంది. ఎన్టీఆర్ లాగైతే ఎవరు యాక్ట్ చేయలేరు. సో ఆయన స్టోరీ లైన్స్ తీసుకునే విధానం, ఎక్స్ప్రెషన్స్, ఆయన moves, body posture, dialogue modulation ఒకటేంటి, డాన్స్లో అయితే అందరికీ తెలిస్తే. నాకు కూడా ఈ రోజు నుంచి ఎన్టీఆర్ మీద ఒక స్పెషల్ ఫోకస్ అయితే ఉంటుంది. ఎన్టీఆర్ నిజంగా చాలా చక్కగా చేశారంటూ ఎంతో మెచ్చుకున్నారు మన ప్రభాస్, మన పవన్ కళ్యాణ్. సో మొత్తానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఎన్టీఆర్కి ఈ రేంజ్లో పొగడ్తలు కురిపించడంతో మెగా అభిమానులు కూడా సూపర్ అంటూ, మన డిప్యూటీ సీఎం గ్రేట్ అంటూ, ఆయనకి ఎలాంటి ఈగోస్ లేవంటూ చెప్తున్నారు. ఇప్పుడే కాదు, ఎప్పుడు పవన్ కళ్యాణ్ అలా కంపేర్ చేసుకోలేదు కదా, అందుకే ఆయనంత గొప్పగా ఉండేదంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.